142వ కీర్తన దావీదు మహారాజు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. చూడండి, రెండవ చరణంలో ఒక మాట ఉంది. 142వ కీర్తన రెండవ చరణం చదవడమా?
బహు వినయముగా
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్రపెట్టుచున్నాను, నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని అది తెలియ చెప్పుకొనుచున్నాను.
ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నాను.
ఇక్కడ ఆగుదాం. నాకు కలిగిన బాధను ఆయన సన్నిధికి వచ్చి ఆయనకు చెప్పుకుంటున్నాను. ఎలా? ఈ కీర్తనకారుడికి కలిగిన బాధ ఏమిటి, శ్రమ ఏమిటి, ఇబ్బంది ఏమిటి? అతడు మహారాజు కదా, ఇశ్రాయేలీలను పరిపాలించే రాజు కదా. ఏమి కొదువా? బంగారం కొదువా, వెండి కొదువా, డబ్బు కొదువా? ఏమి కొదువ లేదు. అయినా కానీ తనకు బాధ. ఎవరి బాధ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరి ఏదో ఒక బాధ, ఎవరి కుటుంబంలో బాధ, సంసారంలో బాధ, జీవితంలో బాధ, శరీరంలో బాధ, ఎవరి ఎన్నో బాధలు. ఈ బాధలన్నీ మనుషులను కృంగదీస్తాయి. అయితే ఈ బాధలలో నుండి మనం విడిపించబడాలంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, 6 బాధలు కలుగును, 6 బాధల నుంచి కూడా ఆయన విడిపించును, 7వ బాధ కలుగును, 7వ బాధ నుంచి కూడా ఆయన విడిపించును ఉంది. విడిపించే దేవుడు మనకున్నాడు, అనేకులకు లేడు. విడిపించే దేవుడు కానీ, తప్పించే దేవుడు కానీ, రక్షించే దేవుడు కానీ అనేకులకు లేడు. ప్రపంచంలో చాలా మందికి లేడు. కానీ మనకు గొప్ప ధన్యత ఇచ్చాడు. ఏంటంటే విడిపించే దేవుడు మనకు దొరకడం గొప్ప ధన్యత. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ విడిపించే దేవుని సన్నిధికి వచ్చిన దావీదు బహు వినయముతో, చదవనమాట, బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొర్ర పెట్టుచున్నాను.
బహు వినయముగా ఆయన సన్నిధిని నేను మొరపెట్టుచున్నాను.
మొర్ర పెట్టడం అంటే ప్రార్థన చేయటం. గర్వంతో కాదు మొర్ర పెట్టేది, అహంకారంతో కాదు మొరపెట్టేది, అతిశయంతో కాదు మొరపెట్టేది. కొంతమందికి డబ్బు ఉందనే గర్వం, ఆ డబ్బు ఉందనే గర్వంతో దేవుని సన్నిధికి రారు. కొంతమందికి ఉద్యోగం ఉందనే గర్వం, ఆ ఉద్యోగం ఉందని దేవుని సన్నిధికి రారు. కొంతమందికి ఆస్తి పాస్తులు ఉన్నాయనే గర్వం, ఆ గర్వంతో దేవుని సన్నిధికి రారు. కానీ దావీదుకు సింహాసనం ఉన్నా, అధికారం ఉన్నా, వెండి బంగారాలున్నా, ధనధాన్యాలున్నా, ఏమి రాజ్యమున్నా కానీ బహు వినయముతో, బహు వినయముతో ఆయన సన్నిధికి వచ్చి ఆయనకు మొర్ర పెట్టుకుంటున్నాడు. మరి నీ పరిస్థితి ఏమిటి?
నీ పరిస్థితి ఏమిటి? వినయం అనుకున్నదా? విధేయత మనకున్నదా? భయం మనకున్నదా? భక్తి మనకున్నదా? ఏమండి, యుద్ధశూరుడైనటువంటి బలాఢ్యుడైనటువంటి దావీదు 6 మూరల చారడు కలిగిన గొలియాతును చూసి సైన్యాధిపతులు, సహస్రాధిపతులు, పీఠాధిపతులు, మఠాధిపతులు, సైనికులు దాక్కున్నారు, పారిపోయారు. బాలుడైనటువంటి దావీదు ఆ రోజే ధైర్యముగా ఆ గొలియాతును ఎదుర్కొన్నాడు. అంత బలాఢ్యుడు, అంత యుద్ధంలో నైపుణ్యత కలిగినటువంటి వాడు వినయముతో దేవుని సన్నిధికి వచ్చి దేవునికి మొర్ర పెట్టుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు మొర్ర పెట్టుకున్నాడు చూడమాట. ఇంకా కిందికి వస్తే,
నాకు కలిగిన బాధ
నాకు కలిగిన బాధ
ఆయన సన్నిధిని తెలియజెప్పుకొనుచున్నాను.
అది ఆయన సన్నిధిని తెలియచెప్పుకొనుచున్నారు. మీలో ఎవరికైనా బాధ కలిగితే, బాధలు వస్తే, ఏమండి, మీలో ఎవరికైనా ఏ బాధ వచ్చినా, ఏ శ్రమ వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆ దగ్గర చెప్పకండి. నీ ఒడిలో ఉన్న భార్య కూడా చెప్పొద్దు అన్నాడు. పాపం సంసోను గారు, ఈయన అబ్బాయి కాదండి, అమ్మా రత్నకుమారమ్మ గారు ఏంటి మన పెద్ద కొడుకు, పెద్ద కోడలు ఏదండి?
జ్వరం తగిలింది పడుకుంది. జ్వరం తగిలింది కాక పడుకుంది వాడు.
ఈడు చూసారా, హైదరాబాద్ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చారు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఏది ప్రార్థన? బొవ్వా అక్కడ దొరకదు, ఇక్కడ దొరికింది. అబ్రహం గారు దానికోసం వచ్చారా? దేనికోసం వచ్చారండి? డ్యాన్స్ నేర్పించడానికి వచ్చారా? డ్యాన్స్ నేర్పడానికి వచ్చారా? డ్యాన్స్ చేసింది పాపం ఎవరు? ఏ రోజు కుమార్తె హేరోదియా ఏమంటే డ్యాన్స్ చేసింది. డ్యాన్స్ చేసిన తర్వాత వచ్చింది ప్రమాదం ఎవరికి? యోహాన్ గారు తలనరికేసింది. యోహాన్ గారు తలనరికేసి నష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయండి. దేవునికి ఇష్టము కాని పనులు. ఆదివారం రోజున దేవుని సన్నిధికి రావడమే దేవునికి ఇష్టమైన పని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడంట? బలాఢ్యుడైనటువంటి దావీదు, యుద్ధంలో నైపుణ్యత కలిగినటువంటి దావీదు.